To watch that.
Prabhas అన్న ఒక్కరు ఉంటే చాలు.
ఇప్పుడే చూసా, సూపర్ ఉంది సినిమా.
మూవీ అని పెట్టాలి.
ఆర్టిస్ట్ పది మంది
నుంచి స్టార్ట్ అయింది.
పొద్దున ఇవాళ పొద్దున ఆరు గంటలకి స్టార్ట్ అయింది.
పొద్దు పొద్దున ఆరు గంటలకు స్టార్ట్ అయింది.
ఆరు గంటల నుంచి బాగా సూపర్ చేస్తుంది సినిమా.
మామూలు ఫ్యాన్స్ కాదు,
చెప్పండి అట్లా
మామూలు ఫ్యాన్స్ కాదండి. ఇక్కడ థియేటర్లో కాలు పెట్టడానికి కూడా స్థలం లేదు.
అల్లాడిపోతుంది, దద్దరిల్లిపోతుంది ట్యాక్సీ మొత్తం అంతా.
ఫ్యాన్స్ దద్దరిల్లి మామూలుగా కాదు. Prabhas అంటే ఫ్యాన్స్ అంటే అది ఇక చెప్పలేని అది.
మామూలు అన్ని ఫ్యాన్స్ అవుతున్నారు. మామూలు చెప్పడానికి ఫ్యాన్స్ ఊపు ఉంటుంది ఫుల్ జోరుగా
మళ్ళీ చూస్తే మీకు అర్థమవుతుంది. అక్కడ నుంచి విలేజ్ల నుంచి కూడా కళాకారులు వచ్చి, అభిమానులు డప్పు కళాకారులు వచ్చి ఇక్కడ డ్యాన్స్ చేసి పోతురు ఆయన అభిమానులు.
డప్పు
అంటే ఆ కళ వాళ్ళది. ఒకసారి చూడండి వాళ్ళ డప్పుల కళ, Prabhas వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళ డ్యాన్సు, వాళ్ళ కథ, ఓహో మామూలు చెప్పేది కాదు అది. అది లొల్లిలు ఎంత ఎంజాయ్మెంట్ అంటే జెంట్స్ లేడీస్ కానించి.
చేసుకుంటా Prabhas అన్న ఫోటో పే అంతా పా పాటలు మంచిగా మంచిగా చేసి బాగా చేసినా కానీ సూపర్ ఉంది సినిమా. ఓకే,
యాక్చువల్లీ మూవీ అయితే క్రేజీగా ఉంది. Prabhas అయితే లుక్స్ తో crazy. It's my first time coming right now. I mean like first first movie, first time వచ్చాను. అండ్ ఇంటర్వెల్ కి ముందు వచ్చే సీన్ అయితే it's crazy. I mean like goosebumps movie. చెప్పాలి అంటే ఈ పేరు కల్కి, అది గూస్ బంప్స్ మూవీ అని పెట్టాలి. Prabhas is amazing.
Star cast అని ఉండని, Prabhas అన్న ఒక్కరు ఉంటే చాలు, రికార్డ్ అన్ని బ్లాస్టే. అందరూ వెయ్యి కోట్లు అంచనా వేస్తున్నారు, రెండు వేల కోట్లు. Dangal record break, Dangal record break అయిపోతుంది. డైరెక్షన్ నాగశ్విన్ అన్నకు దండం పెట్టాల్సిందే Prabhas ఫ్యాన్స్, ఎందుకంటే నాన్ ఎస్ఎస్ఆర్ రికార్డ్స్ ఉంటే ఇప్పుడు నాగేశ్వరిన్ రికార్డ్స్ అని వస్తుంది. నాన్ నాగేశ్వరిన్. జై రెబల్ స్టార్, జై Prabhas అన్న.
ఐదు గంటల నుంచి స్టార్ట్ మొత్తం. ఇక నైట్ మొత్తం ఇక్కడ అన్ని పువ్వులు అన్ని Prabhas అన్న ఫోటో అన్ని చేసే వరకల్లా తెల్లారింది. ఆర్టిస్ట్ పది మంది మాది బీబీనగర్ మండలం, మన యాదాద్రి డిస్టిక్, యాదాద్రి డిస్టిక్ రాగాపురం మాది.
భీమ్నార్ మండల్, గ్రామం రాఘవపురం.
ఫుల్ పబ్లిక్, ఎంత పబ్లిక్ అటు అంతా ఉంది.
And oh my God, he's darling. ఆయన స్టార్టింగ్ ఆ బుజ్జి కనిపిస్తున్నారు నాకు. So I hope everyone come and watch this movie and enjoy. It's blockbuster movie. మీకు ఎంటర్టైన్మెంట్ కి ఇంత కూడా కొంచెం కూడా మీకు లాగ్ అనిపించదు. క్రేజీ మూవీ అంటారు. Thank you.
నిన్న లైవ్కి వచ్చి చెప్పినారు కదా భగవద్గీత ఒక ట్వంటీ మినిట్స్ ఉంటుంది అని చెప్పేసి. అందరూ రివ్యూస్ లో అయితే ఆల్రెడీ ప్లస్ పాయింట్స్ ఒక చిన్న స్లో ఉందని చెప్పినారు, కానీ సినిమా అయితే బాగుందని చెప్పినారు. ప్రతి ఒక్కరు ఏ నెగిటివ్ రివ్యూ లేకుండా అన్ని పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి ఎక్కడ చూసినా. Prabhas అన్న మాన్య దీంతో కాకుండా ఇంకా యాభై రోజులు ఆడుతుందని చెప్పేసి మళ్ళీ థియేటర్ కి పూర్వ వైభవం రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
S T V, thank you.
To watch that.
Prabhas అన్న ఒక్కరు ఉంటే చాలు.
ఇప్పుడే చూసా, సూపర్ ఉంది సినిమా.
Movie అని పెట్టాలి.